టూ వీలర్ ఉందా? అందులో పెట్రోల్ ఉందా? చలో నైట్ రైడ్ పోదాం, అటుగా వచ్చేవారిని భయపెడుతూ స్టంట్లు చేద్దాం, ఇది కదా లైఫ్ అంటే అని అనుకుంటున్నారు కొందరు పోకిరీలు. జీవితంలో ఏం చేసి సెటిల్ అవ్వాలనుకుంటున్నారో తెలియదు కానీ ఈ పోకిరీలు మాత్రం రోడ్లపై బైక్లతో స్టంట్లు చేస్తూ పోలీస్ స్టేషన్లో కూర్చుంటున్నారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
చూసారుగా కుర్రాళ్ల హంగామా. రోడ్డుపై జనాలున్నారు అన్న ఆలోచన లేదు, బైక్ను అలా అంత పైకెత్తుతున్నా భయం లేదు, కొంచెం అటు ఇటు అయిందంటే ప్రాణాలు పోతాయన్న సోయా లేదు. స్టంట్స్ చేసేస్తున్నాం చూడండి అనే ఓవర్ కాన్ఫిడెన్స్ తప్ప మరేం కనిపించడం లేదు ఈ యూత్లో. ఆ బైకులపై ఉన్న యువకులందరూ ఇరవై ఐదేళ్ల లోపు వారే. వారిలో సగం మందికి లైసెన్సులు కూడా ఉండవు. చీకటి పడిందంటే చాలు రోడ్లపైకి వస్తారు. ముఖ్యంగా IT కంపెనీలు ఉన్న స్ట్రీట్స్కి వస్తారు. అక్కడ వెళ్తున్న వారికి వారి స్టంట్స్ చూపించి భయపెడతారు. వచ్చిపోయే వాహనదారులకు చుక్కలు చూపిస్తారు. ఈ వీడియో మరెక్కడిదో కాదు, తాజాగా raidurgam police station పరిధిలోని మాదాపూర్ t hub వద్ద రోడ్లపై కొందరు యువకులు ప్రమాదకరంగా బైక్ విన్యాసాలు చేస్తూ నానా హంగామా సృష్టించారు. రోడ్లపై నిర్లక్ష్యంగా బైకులను నడుపుతూ రచ్చ చేస్తున్నారని సమాచారం అందడంతో ఎస్ఓటీ పోలీసులు అక్కడికి చేరుకుని వారిని పట్టుకున్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తూ బహిరంగ ప్రదేశాల్లో విన్యాసాలు చేయడంతో మొత్తం ఆరుగురు రైడర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నాలుగు బైక్లు సీజ్ చేశారు. ఎంతో భవిష్యత్తును ముందు పెట్టుకుని ఇలాంటి విన్యాసాలు చేసి చిక్కుతున్నారు. ఫైనల్ గా కటకటాల పాలవుతున్నారు. హెల్మెట్ లేనిది బైక్ నడపకూడదు అని ఓ వైపు పోలీసులు చెబుతుంటే ఈ ఆకతాయిలు మాత్రం ఏకంగా స్టంట్లే చేస్తున్నారు.